Welcome to Nellore vlogs. ఈరోజు నెల్లూరులో ఫేమస్ అయిన ఇసుక పూర్లు, లేదు అంటే ఇసుక దొంతలు అంటారండి ఈ చేపల్ని. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, ముళ్ళు చాలా తక్కువగా ఉంటుందండి. మేము చాలా వరకు నెల్లూరు వాళ్ళము ఈ చేపల్ని తరచూ తింటూనే ఉంటామండి. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవి అరుదుగా దొరుకుతాయండి. అంటే మామూలుగా మార్కెట్లో ఎప్పుడంటే అప్పుడు పోతే గండి చేపల్లాగా ఇవి దొరకవు, అప్పుడప్పుడే దొరుకుతాయండి. దొరికినప్పుడు మనం ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఈ చేపల్ని మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా మంచి విటమిన్స్ అందుతాయండి. ముందుగా తిరగమాత వేసేస్తున్నాను. ఎర్రగడ్డ, టొమాటో, ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి తగినంత ఆయిల్ వేసేసి ఇవన్నీ కూడా వేపేస్తున్నాను. సాల్టు, పసుపు అన్నీ వేసేసి వేపేసుకుంటున్నానండి. ఇది నాకు దాదాపుగా ఒకటిన్నర కేజీ చేపలు ఉన్నాయి. నెక్స్ట్ కారం, చేపల పులుసు పొడి ఒకటి తయారు చేసి పెట్టుకో ఉంటాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేయించేసుకొని ఆ పొడి కూడా వేసేసి మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసిన తర్వాత కొంచెం మనకి బాయిల్ అయ్యింది పులుసు, చింతపండు పులుసు వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కొంచెం బాయిల్ అయింది అనగానే ఇంకా ఈ చేపల్ని మనం వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కల అంటే స్పూన్తో కలియ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంకా మీరు సాల్ట్ కానీ కారం కానీ చెక్ చేసేసుకొని, నేను మామిడికాయ వేస్తున్నాను. అది పండిపోయినా కానీ చాలా పులుపు ఉందండి. మేము కంపల్సరీ నెల్లూరు వాళ్ళము చేపల పులుసు చేసాము అని అంటే, లేదు మునక్కాయ పులుసు చేసుకున్నా, వంకాయ పులుసు చేసుకున్నా ఖచ్చితంగా మేము మామిడికాయ వేస్తామండి. అదేందో మాకు అలవాటు, వేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా మనకి కొంచెం నూనె బాగా పైకి తేలింది అని అంటే మూత పెట్టేసేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకోవాలండి. కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం సిమ్లో ఉడికించుకుంటూ ఈ ఇసుక పుర్ల పులుసు రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రాగి సంగట్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ ముక్క అయితే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you అండి.